హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే అన్న చిక్కుడు తోట సాగు చేసిండు.
హాయ్ అన్న.
అది తక్కువ ఖర్చుతోటి అది ఏ విధంగా చూసిండో అది అన్న మాటల్లో అడిగి తెలుసుకుందాం. హలో అన్న.
హాయ్ అన్న.
మీరు ఫస్ట్ టైం అన్న చిక్కుడు తోట ఇట్లా వేయడం?
అవునన్న, మేము ఫస్ట్ టైం పెట్టినాం ఈ తోట.
ఫస్ట్ టైమా?
అవును.
ఇది మీరు ఇక్కడ ఇట్లా పెట్టిర్రు కదా, ఈ బొంగు లైఫ్ ఇస్తుందన్న?
అవును.
చాలా రోజులు ఇస్తుందా?
లైఫ్ ఇవ్వాలనే కింది నుండి కవర్ పెట్టి అట్లా బొంగు కట్టి పెట్టినామన్న.
ఈ కిందికి వెళ్ళి కవర్ పెట్టిర్రు.
సో అవునన్న,
ఈ కవర్ పెడితే మంచి లైఫ్ ఇస్తా అని.
లైఫ్ ఇస్తేనే కవర్ పెట్టి చెదలు పట్టకుండా, కుషిపోకుండా, కులిపోకుండా.
అంటే ఈ కవర్ అనేది చెదలు పట్టకుండా, కులిపోకుండా. ఓకే ఓకే. ఇది ఏం సీడ్ అన్న? ఇది చిక్కుడు
ఇది డాలి అని.
డాలేనా?
అవునన్న, అంకుర్ వాళ్ళ చిన్నగా వస్తుంది ఇట్లా.
సైజు చిన్నగా వస్తుంది కదా, కాయ సైజు చిన్నగా ఉంటుంది.
కాయ సైజు చిన్నగా ఉంటుంది. అంకురు అది మూడిత్తులే ఉంటాయి అని నాటు దానిలాగా ఉంటుంది.
ఇంతకు ముందు అంకురు పెడితే బాగా వస్తుంది కదా క్రాపు, పెద్ద సైజు.
ఇంకా అది పెట్టలే అన్న, మేము ఫస్ట్ టైం ఇది పెట్టడం అనుకో. వేరే వాళ్ళు మా ఫ్రెండ్ వాళ్ళు పెట్టుంటే వాళ్ళు బాగుంటుంది అని చెప్తే మేము ఇది పెట్టుకున్నాం.
ఇది పెట్టారు. ఓకే, ఇట్లా పెట్టారు కదా, మీకు ఈ బొంగులతో, ఈ కట్టె బొంగులతో పెట్టాలనే ఐడియా ఎట్లా వచ్చిందన్న?
మా ఫ్రెండ్స్ పెట్టినారన్న, అందుకని ఇంకా వాళ్ళు బాగుంటుంది అది పెట్టాని అని చెప్పినట్టు వేరే వాళ్ళు మా చుట్టాలు బంధువులు, అందుకనే ఇంకా మేము పెట్టాము.
ఆహా, ఆహా. ఓకే, ఇది ఎలా పెట్టారు ఫ్రెండ్స్ అంటే, ఇది ఇక్కడ చిక్కుడు పెట్టి దీనికి ఒక పురికొన కట్టి పురికొన ద్వారా పైకి ఎక్కించారు. ఇట్లా పైన జేవైర్ కట్టారు. మొత్తం తక్కువ ఖర్చు ఉన్నట్టు. ఇదే ఇది మన కడిలు వాతకుండా ఎదురు బొంగులు కట్టి ఎదురు బొంగులకు వెళ్ళి కింద అది ఖరాబ్ కాకుండా ఏదైతుందో కవర్ పెట్టారు. ఈ కవర్ పెట్టి ఇట్లా పెట్టిర్రు. ఈ సీడ్ అనేది ఇక్కడ పక్కన పెట్టి దీని ద్వారా ఇలా డ్రిప్ వేసి, ఈ డ్రిప్ ఇట్లా వేసి దీనికి డ్రిప్ వాటర్ అనేది చెట్టు చెట్టు కాడ పడుతుంది. తీగ అనేది పురికొన ద్వారా పైకి ఎక్కిస్తారు. దీనిపైన మీరు సీడ్ అయితే ఎట్లా పడ అన్న ప్యాకెట్ అంకూర్ అంటారు కదా, ఇక్కడ రండి.
అవునా,
ఎంత పడుతుంది ప్యాకెట్?
400 ప్యాకెట్ అన్న.
400 ప్యాకెట్. ఎన్ని ప్యాకెట్లు పట్టినాయి అన్న దీనికి ఎకరన్నరకి?
12 ప్యాకెట్లు పెట్టినాయి.
12 ప్యాకెట్లు పట్టినాయి. 12 ప్యాకెట్లు పట్టినాయి కదా, ప్యాకెట్ 400 రూపాయలు. ఎంత అయింది విత్తనాల ఖర్చు?
4,800 రూపాయలు, 5,000.
4,000, 5,000 రూపాయలు వేసుకో. ఇది బొంగుల ఖర్చు అన్న?
బొంగులు వచ్చి, పూరి వచ్చి, సుత్తులు వచ్చి అది ఒక 30,000 దాకా అయిందన్న.
బొంగులు, పురి, జేవైరుడు కనా? జేవైరు వచ్చి 30,000. 30,000, ఇది ఒకటి 35,000 డ్రిప్, మొత్తం 40,000.
మటా కూలీలు వాళ్ళందరూ వచ్చి కూలీలు అవన్నీ అందరూ వచ్చి డిప్పు గిట్టు పెట్టుకుంటే 60-70 వేలకు ఖర్చు వచ్చింది అన్నమాట ఇది.
60-70 వేలకు వచ్చేసింది. ఓ ఎకరన్నర ఉంటుందా ఇది?
ఉండదు అన్న, ఎకరం ఉంటుంది.
ఎకరం ఉంటుందా? ఎకరా కొంచెం ఎక్కువ ఉంటట్టుంది.
కొద్దిగా అటు ఇటు ఉంటుంది.
అదే ఓ ఎకరం బాగుంటుంది. దీనిపైన ఎంత ఆశిస్తారన్నా మీరు?
ఇంకేమన్నా ఫస్ట్ టైం ఇంకా ఏమో దాని రేట్లు బట్టి, రేట్లు ఎట్లా ఉంటాయి అప్పుడు వెళ్తుంటే దాన్ని బట్టి చెప్తామన్నా.
దాన్ని బట్టి మీరు చెప్తారా?
ఇక్కడ వెళ్తుంటే మనకు అర్థమవుతుంటుంది ఇప్పుడు.
ఇంతకుముందు మీ ఫ్రెండ్ పెట్టినా అని చెప్పి మీరు ఆ విధంగా పెట్టారు, ఆయన సక్సెస్ అయ్యండి ఇట్లా పెట్టి.
ఆ విధంగా ఆయన సక్సెస్ అయినా బాగుంటుంది అంటేనే ఒక 5-6 నెలలు కాస్తుంది అంటే సరేలే ఇంకా అన్నట్టు మేము వేసినాం చూద్దామని.
పెట్టారు. ఒకవేళ మీరు దీని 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 పంటకాలం అయిపోయినాక ఈ తీగ వీకి పడేసి మళ్ళీ వేరే ఏదైనా పెట్టుకోవచ్చు కదా, ఏదైనా ఇప్పుడు కాకర కానీ లేకపోతే తీగ జాతి టమాటా.
పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. టమాటా అయినా పెట్టుకోవచ్చు, కాకర పెట్టుకోవచ్చు, బీర కానీ పెట్టుకోవచ్చు, తీగ జాతి ఏదైనా పెట్టుకోవచ్చు అన్న.
అదే అదే. ఇది ఈ చిక్కుడు తోటకే అని అనుకోరు ఫ్రెండ్స్ ఎవరు. ఈ చిక్కుడు తోట టైం అయిపోయిన తర్వాత దీన్ని తీసి పడేసి ఇక్కడ ఏదైతుందో సేమ్ ప్లేస్లో మళ్ళా తీగజాతిది కాకర కానీ లేకుంటే టమాటా, తీగజాతి టమాటా కానీ పెట్టి మళ్ళీ సేమ్ కట్టుకుంటే ఈ వైర్ అనేది, ఈ వైర్కు ఇంకా రెండు వైర్లు ఎక్స్ట్రా వేసుకున్నాం అనుకో, అది పెట్టుకోవచ్చు. ఈ బొంగులు అనేది వేస్ట్ కాదన్నట్టు. ఒకటే పంటకు వస్తాయనే ఆలోచన లేకుండా మళ్ళీ నెక్స్ట్ పంట కూడా అది వేసుకునే విధంగా చేసిండు రైతు, మంచిగా తెలివి చేసిండు. ఇది కొత్తగా మీరు ఎవరన్నా చేయాలనుకునే వాళ్ళంటే చేయొచ్చు. దీని ఖర్చు పెద్ద ఏం లేదు. ఒక బొంగుల ఖర్చు వచ్చేసి ఒక ఎకరం బావుకు 30,000 రూపాయలు వచ్చింది. అదేవిధంగా బొంగుల ఖర్చు, తీగ ఖర్చు, పూరికోన ఖర్చు కలిసి ఒక 30,000 వచ్చేసింది. సీడీ ఖర్చు ఒక 5,000 రూపాయలు వచ్చింది. మొత్తం ఒక సీడీ ఖర్చు వచ్చి అది వచ్చి ఒక 40,000 అయింది. డ్రిప్ అంటే ఆల్రెడీ అలా పాతదే ఉన్నదంటే డ్రిప్ పాతదే కదన్నా డ్రిప్, పాత డ్రిప్ ఇంతకుముందు వాడిన డ్రిప్పే, ఇంతకుముందు వాడిన డ్రిప్పే మీరు యూజ్ చేసుకుంటారు.
పాత ఇంతకుముందు వాడు. యూజ్ చేసుకుంటాం.
మీకు దీనిపైన ఎంత ఆశిస్తారన్నా
ఇంకా దాని రేట్లు బట్టి అప్పుడు ఎట్లా ఉంటుంది ఇంకా దాన్ని తెలియదు.
రేట్లు అంటే? ఇంతకుముందు ఆల్రెడీ చిక్కుడుగా మార్కెట్లో మంచి రేటే ఉంది కదా, తక్కువ రేటు పోదు చిక్కుడుగా. నాకు తెలిసి 60 రూపాయలు, 60 రూపాయలు, 50 రూపాయలకైతే తక్కువ పోదు కదా.
50-60 రూపాయలు పోతే రావచ్చు, లక్ష 1,50,000 దాకా వస్తాయేమన్నా ఈ పంట పెరిగి ఎక్కడ.
ఈ పంట పేరు మీద 1,50,000 రూపాయలు వస్తుంది. మీరు 50,000 రూపాయలు పెట్టుబడి ఉన్నా 1,00,000 రూపాయలు మిగులుతాయి ఖచ్చితంగా, అంతే ఇంకా.
అంతే.
కానీ సీడ్ మాత్రం మీరు ఏది సన్నది పెట్టారు కదా, అంకుర ఏంది ఇది?
డాలి వాళ్ళ డాలి అని.
డాలి. డాలి సీడ్ చాలా చిన్న ఉంటుంది కదా. ఇది డాలి అనే సీడు కొత్త రకంది. ఇది నాటు చిక్కుడుగా ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది అంటుండు రైతు. ఇంట్లో అదృష్టం ఏంటంటే కట్టే ఖరాబ్ కాకుండా తెలివిగా బొంగులు పెట్టిర్రు, బొంగులకు కవర్ పెట్టిర్రు. ఆ కవర్ పెట్టడం వల్ల కట్టె అనేది ఖరాబ్ కాదు. ఈ తీగ అనేది పురికొన్నకెళ్ళి ఇట్లా ఎక్కించడం వల్ల దీనికి ఎక్కి ఆల్రెడీ మొత్తం కిందికి మళ్ళీ దిగజారుతుంది. దిగజారిన తర్వాత ఒక 6 మంత్ తర్వాత, 6 మంత్ కంటే ఎక్కువ ఉండదు చిక్కుడు తోట. 6 మంత్ తర్వాత ఈ చిక్కుడు తోట తీసి పడేసి తర్వాత మళ్ళా ఇదే తీయకు వీలైతే ఈ తీయ అయినా పర్లేదు, లేకపోతే ఈ పై లెవెల్ కాకుండా ఈ మధ్యలో ఇంకొక తీగ కట్టి, ఈ మధ్యలో ఇంకో తీగ కట్టి ఆ తీగకు తీగజాతి టమాటా ఎక్కిస్తే పైకి ఎక్కుతుంది. తీగజాతి టమాటా కానీ లేకుంటే కాకర కానీ వేరే పంటలు ఏదైనా దీనికి ఎక్కిస్తే ఎక్కుతుంది. ఇక్కడికి వెళ్ళి ఇంకో తీగ కట్టి సేమ్ కింద టమాటా కానీ తీగ జాతి కానీ లేకపోతే కాకర కానీ ఆ రెండిట్లో ఏ పంట అయినా సరే, తీగ జాతి టమాటా అయినా సరే కాకర అయినా సరే, ఆ రెండిట్లో ఏది ఇట్లా కట్టి ఎక్కించినా మళ్ళీ ఎక్కుతుంది. అనేది ఇంకో పంటకు మళ్ళీ అవసరం వస్తుంది అన్నట్టు. ఈ ఒక్క పంటలో ఏమైపోదు. దీనిపైన ఒక ఎకరం బాగుంది, దీంట్లో ఒక 1,00,000 రూపాయలు వస్తే చాలు మాకు, అంతకంటే ఎక్కువ ఏం లేదు. మేము పెట్టిన పెట్టుబడికి సరిపోతుంది. 1,50,000 రూపాయలు వస్తే 1,00,000 రూపాయలు మాకు మిగులుతాయి.
50,000 రూపాయలు పెట్టుబడి పోతాయంటుండు రైతు. ఇంతకు ముందు వాళ్ళ ఫ్రెండ్ పెట్టి అంతే పంట తీసిండంట. అంతే పంట తీసిండు కాబట్టి ఈయన అదే విధంగా వస్తా అని ఆలోచన మేరకు ఇది పెట్టినంట. ఇది పెట్టిండు, మంచిగానే ఉంది. తోట ఉడక చాలా బాగుంది. ఆల్రెడీ అక్కడక్కడ పూతలు పట్టింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. కొత్తగా ఛానల్ చూసిన రైతులు ఎవరంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.